హలో అండి, welcome to Swathi kitchen. karapusa ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా క్రంచీగా ఇంకా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు కలర్ఫుల్గా ఉండే కోసం వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అదేవిధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా మురుకుల పిండి కంటే కొంచెం జారుగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన మనం చేసుకునేది karapusa కాబట్టి చిన్న చిన్న హోల్స్లో నుంచి పిండి అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం karapusa ను తయారు చేసుకోవడానికి ఇలా చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకొని మురుకులు చేసుకున్న దానికి ఫిక్స్ చేసుకొని ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. మురుకుల జారికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత అందులో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండిని పెట్టుకొని మీడియంగా హీట్ చేసుకున్న ఆయిల్లో karapusa అనేది వేసుకోవాలి. మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి లేదా కడాయిని బట్టి చిన్నగా లేదా పెద్దగా karapusa ని వేసుకోండి. ఆయిల్ అనేది మీడియంగానే హీట్లో ఉండాలండి. ఎక్కువ హీట్గా ఉంటే ఇది శనగపిండి కాబట్టి karapusa వేయగానే ఆయిల్ అనేది పొంగుతుంది. కాబట్టి మీడియంగా హీట్లో ఉన్న ఆయిల్లోనే karapusa వేసుకోండి. అప్పుడు ఎలాంటి భయం లేకుండా ఈజీగా karapusa అనేది చేసేసుకోవచ్చు. ఇదే విధంగా karapusa ని తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. శనగపిండి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇదే విధంగా karapusa అంతా ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీ. ఈ karapusa ని 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. Thank you.